Chandrababu నాయుడు గారి రాజకీయ చాణక్యానికి పదును పెట్టారా? ఆయన వ్యూహాలు, ఆయన ఎత్తుగడలు మొదలైపోయినాయి. ఎందుకంటే నియోజకవర్గాల పునర్విభజన జరగబోతోంది వచ్చే ఏడాది, ఇంకా పెద్ద టైం లేదు. రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గ పునర్విభజన జరగబోతుంది. అదే కనుక జరిగితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాలకి గాను అదనంగా మరొక యాభై స్థానాలు యాడ్ అవుతాయి. అదే కనుక జరిగితే మొత్తం రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు ఏర్పడతాయి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా చాలామంది రాజకీయ నిరుద్యోగులకి ఒక చక్కటి అవకాశం వస్తుంది. అలాగే పార్టీలో కూడా బలమైన నాయకుల సంఖ్యను పెంచాలి. ఇప్పుడు ఆ దిశగానే ఆలోచిస్తున్నారు Chandrababu నాయుడు గారు. అందుకే చాలా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులకి గేలం వేస్తున్నారంటే ఎవరైతే సీనియర్లు ఉన్నారో రేపొద్దున ఏ ఏ నియోజకవర్గాలు కొత్తగా ఏర్పడబోతున్నాయో, అంటే ఇప్పుడు అదనంగా యాభై మంది గెలుపు గుర్రాలు కావాలి ఈ నూట డెబ్బై ఐదు కాకుండా. ఈ యాభై మంది గెలుపు గుర్రాలను ఎక్కడి నుంచి తీసుకురావాలి అనేది, ఓకే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి అవకాశాలు ఇస్తారు కొన్ని చోట్ల, లేదు అంటే పక్క పార్టీలు సీనియర్లు అక్కడ డామినేట్ చేస్తారు అని అనుకుంటే ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి గేల వేస్తున్నారు, వల విసురుతున్నారు, వాళ్ళని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే నేపథ్యంలో అక్కడ ఆ స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలను కూడా బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే అల్టిమేట్గా ఏంటి అంటే వైసీపీని వీక్ చేసే ప్లాను, పూర్తిగా వైసీపీని పతన స్థాయికి తీసుకెళ్లే ప్లాను ఇప్పటి నుంచే Chandrababu నాయుడు గారు ఆ వ్యూహ రచన అయితే మొదలు పెట్టేశారు. నియోజకవర్గాల పునర్విభజన టైంకి మొత్తం అన్ని నియోజకవర్గాలు అంటే రెండు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులను రెడీ చేసి పెట్టుకోవాలి అనేది ఒక వ్యూహం. అదే నేపథ్యంలో అక్కడ కూడా ఎలాంటి సమన్వయం మిస్ అవ్వకుండా సరైన కోఆర్డినేషన్తోనే నాయకులు ముందుకు వెళ్లేలాగా ఆయన రాజకీయం ఆల్రెడీ మొదలు పెట్టారంటే అది మరి సక్సెస్ అవుతుందో లేదో చూద్దాం.